హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ capsicumrice. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా మనం తయారు చేసుకోవచ్చు. ఇందులో వేసే పప్పుల పొడి వల్ల రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ముందుగా ఈ రైస్ని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. పులిహోర పోపుకి మనం ఏ విధంగా అయితే పోపు దినుసుల్ని వేసుకుంటామో అదే విధంగా వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 2 రబ్బల కరివేపాకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, ఇంకా పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని క్యాప్సికమ్ ముక్కల్ని కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గుతుండగా మనం పప్పుల పొడిని తయారు చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు వరకు గుల్లశనగపప్పు, ఇంకా ఒక 2 వెల్లుల్లి రేకలు, ఒక 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కావాలనుకుంటే సాల్ట్ వేసుకుని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకొని తినడానికైనా, లేదంటే ఇడ్లీలోకి, అట్లలోకి, ఉప్మాలోకి నలుచుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన క్యాప్సికమ్ ముక్కల్లోకి ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేదంటే వేడి మీద వేసినట్లయితే ముద్దగా వచ్చేస్తుంది. ఈ విధంగా అన్నం వేసుకున్న తర్వాత ఒక 2 లేదంటే 3 స్పూన్ల వరకు పప్పుల పొడిని వేసుకోవాలి. పప్పుల పొడి వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పొడి వేయడం వల్ల. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే capsicumrice రెడీ అయింది. ఇదే విధంగా మన ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీస్ చాలా ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్లో లంచ్ బాక్స్ రెసిపీస్ చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.